Hello friends, welcome to my channel Andhra foods to Appu cookings. ఇంట్లో ఎప్పుడైనా అన్నం మిగిలిపోతే పడేయకుండా ఈ రెసిపీని అయితే ఒకసారి ట్రై చేయండి. టేస్ట్ మాత్రం సూపర్గా ఉంటుంది. ఇంకెప్పుడు అన్నం మిగిలిపోయినా కానీ పడేయకుండా ఇదే రెసిపీని ట్రై చేస్తారు. దీనికోసం ముందుగా 2 కప్పుల అన్నంని తీసుకోండి. ఇందులోకి 1 టేబుల్ స్పూన్ కారం వేసుకోండి. ఇక్కడ నేను 1 టేబుల్ స్పూన్ ఫుల్గా కారం వేస్తున్నాను, మీరు చూసి వేసుకోండి కారం. అలాగే రుచికి సరిపడా సాల్ట్ కూడా వేసుకోండి. పావు టీ స్పూన్ పసుపు కూడా వేసుకొని ఈ మొత్తాన్ని అన్నంకి బాగా పట్టించండి. ఇలా స్పూన్తో కలుపుతా. మీరు కావాలంటే మిగిలిపోయిన అన్నంతో అయినా ఈ రెసిపీని ట్రై చేయొచ్చు, లేదంటే అప్పుడే వండిన వేడివేడి అన్నంతోనైనా కానీ ఈ రెసిపీని ట్రై చేయొచ్చు. ఇలా అంతా కలుపుకున్న తర్వాత ఇది పక్కన పెట్టేసుకొని స్టవ్ పైన ఒక కడాయిని పెట్టుకొని అందులోకి 4 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకోండి. ఆయిల్ వేడైన తర్వాత ఇందులోకి 1 టీ స్పూన్ జీలకర్రను వేయండి. అలాగే ఒక 10-12 పొట్టు తీసిన వెల్లుల్లి రెబ్బలను కూడా వేయండి. ఒక పెద్ద ఉల్లిపాయను కూడా ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకోండి. అలాగే 3 పచ్చిమిర్చిని కూడా ఇలా పొడవుగా కట్ చేసి వేయండి. ఒక రెమ్మ కరివేపాకు కూడా వేసుకొని ఉల్లిపాయలు మంచి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు కూడా మీడియం ఫ్లేమ్లో అయితే ఫ్రై చేసుకోండి. ఉల్లిపాయ ముక్కలు పచ్చిమిర్చి ఇలా మంచిగా ఫ్రై అయిన తర్వాత ఇందులోకి 4 ఎగ్స్ని అయితే బ్రేక్ చేసి వేసుకోండి. ఇక్కడ నేను 2 కప్పులు రైస్ తీసుకున్నాను కాబట్టి 4 ఎగ్స్ని వేసుకుంటున్నాను. మీరు ఒకవేళ రైస్ ఎక్కువ తీసుకున్నా తక్కువ తీసుకున్నా ఎగ్స్ అనేది చూసి వేసుకోండి. ఇలా ఎగ్స్ని వేసుకున్న తర్వాత వెంటనే గరిటెతో కదపకుండా ఈ ఎగ్స్ మొత్తాన్ని కడాయి అంతటికి చేసి ఒక 2 నిమిషాలు అయితే అలానే వదిలేయండి. అప్పుడు ఎగ్స్ అనేది పెద్ద పెద్ద పీసెస్గా కట్ అవుతాయి. ఒకేసారి వెంటనే కలిపాము అని అంటే అవి చిన్న చిన్న పీసెస్గా ఉంటాయి. ఒక 2 నిమిషాల తర్వాత ఇక్కడ నేను చూపించిన విధంగా గరిటెతో అయితే పెద్ద పెద్ద పీసెస్ లాగా కట్ చేసుకోండి. అప్పుడు నోటికి తగులుతా కూడా ఎగ్స్ చాలా బాగుంటుంది. నెక్స్ట్ ఇందులోకి పావు టీ స్పూన్ పసుపు, అలాగే రుచికి సరిపడా సాల్ట్ వేసుకొని ఒక 3-4 నిమిషాలు అయితే ఎగ్స్లో నుండి పచ్చివాసన పోయే వరకు మీడియం ఫ్లేమ్లో ఫ్రై చేసుకోండి. ఆల్రెడీ రైస్లో మనం సాల్ట్, పసుపు, కారం అన్నీ వేసుకున్నాము. ఇప్పుడు ఎగ్స్లోకి సరిపడా చూసి వేసుకోండి. ఇలా ఒక 4-5 నిమిషాలకి ఇలా నురుగులా ఫామ్ అవుతుంది. ఎందుకు ఇలా అవుతుంది అని అంటే ఎగ్స్ మంచిగా ఫ్రై అయితే అలా అవుతుంది. తర్వాత ఇందులోకి ముందుగా కలిపి పెట్టుకున్న అన్నంని కూడా వేసుకొని ఒకసారి మొత్తాన్ని బాగా కలిపి లో ఫ్లేమ్లో ఒక 2 నిమిషాలు అయితే అలా వదిలేయండి, సరిపోతుంది. తర్వాత ఇందులోకి ఒక అరచెక్క నిమ్మరసాన్ని పిండి మరొకసారి కలిపి ఇంకా స్టవ్ ఆఫ్ చేసేయండి. ఫైనల్గా మీ దగ్గర ఉంటే కొంచెం కొత్తిమీరను వేసుకోండి, లేకపోయినా పర్వాలేదు. ఇక్కడ నేనైతే వేయలేదు. అంతేనండి, చాలా టేస్ట్గా ఉంటుంది ఈ రైస్ అయితే. తప్పకుండా ఒకసారి ట్రై చేయండి. మిగిలిపోయిన అన్నంతో చేసుకున్నారు అని అంటే ఇంకెప్పుడు ఇంట్లో అన్నం మిగిలిపోయినా కానీ పడేయరు, ఇదే రెసిపీని ట్రై చేస్తారు.
మీకు కనుక ఈ వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి షేర్ చేయండి. నా ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి.